హాయ్ అండి, ఈరోజు మనం క్యాబేజీ పెసరపప్పు కర్రీ అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. క్యాబేజీ అనేది పిల్లలు సరిగా తినరు కదా, ఇది దీనిలో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి క్యాబేజీ తినేలాగా మనం ఇలా కొత్తగా ట్రై చేసి చూడాలి. ఇక్కడ నేను ప్యాన్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకొని కొంచెం మగ్గించుకున్నాను. తర్వాత బారుగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీని తీసుకున్నాను. మొత్తం కూడా కలుపుకొని తర్వాత దానిలో కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకుంటాం జరుగుతుంది. సిమ్లో పెట్టుకొని స్టవ్ అనేది మగ్గించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే నిదానంగా మగ్గించుకోవాలి. చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా నీళ్ళన్నీ కూడా పోయేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మనం ఒక 1 అవర్ నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు, ఒక గ్లాసు, చిన్న గ్లాసు పెసరపప్పు నానబెట్టుకున్నాను. దాన్ని దీనిలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం మగ్గించుకున్నటువంటి క్యాబేజీలోకి తీసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం పసుపు అనేది యాడ్ చేయాలి. పసుపు మొత్తం కలుపుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే మళ్ళీ మగ్గించుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. దీనిలోకి 2 స్పూనుల కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే క్యాబేజీ అనేది కొంచెం స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి 2 స్పూన్ల కారం అనేది నేను యాడ్ చేస్తున్నాను ఇక్కడ. తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. దీన్ని కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ఇదంతా కూడా. తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది కానీ లేదంటే గరం మసాలా కానీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకుంటే క్యాబేజీ పెసరపప్పు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.